రోజు కాపులపల్లి గ్రామంలో రెండు కొత్త పోచమ్మ టెంపుల్లు నిర్మించుకోవడం జరిగింది. దీనికోసం నీటి అవసరం ఉన్నందువలన గౌరవనీయులైన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారిని సంప్రదించడం జరిగింది. మా కాపులపల్లి ప్రజలందరూ తక్షణమే తన నిధులకెళ్ళి నేను రెండు బోర్లు మంజూరు చేయడం జరుగుతుంది మీకు అని వెంటనే అగ్రిమెంట్ ప్రొసీడింగ్ ఇచ్చి మా ఊరికి ఇప్పుడు బోర్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది.
మా కాపులపల్లి గ్రామంలో కొత్తగా నిర్మించిన పోచమ్మ గుళ్ళ గురించి ఎంపీ గడ్డం వివేక్ వంశీ గారిని కలిసి అడగడంతో మా గుడికాడికి రెండు బోర్లు కావాలని అడగడం జరిగింది. వెంటనే ఓకే వేపిస్తా అని చెప్పేసి జస్ట్ వన్ మంత్లోనే వాటికి శాంక్షన్ ఇచ్చి, ప్రొసీడింగ్ శాంక్షన్ ఇచ్చి బోర్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ బోర్లు ఈరోజు 4 లక్షలు బోర్లు రెండింటికి ఈరోజు ఆ బోర్లని ఇక్కడ వేయించుకోవడం జరుగుతున్నది. కావున గడ్డం వంశీకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.